BRS party, Congress party cadre కూడా అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీజేపీ గెలవాల్సిందే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అని చెప్పి 100% పూర్తిగా సర్వే రిపోర్ట్ అన్నీ కూడా మాకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా జరగచ్చు.
మొన్న మీరు అనుకున్నట్టుగా సాధారణ ఎన్నికలు అలాంటి ఫలితాలు రాలేదు.
చాలా ఇప్పుడు వస్తాయి పక్క. ఇప్పుడు మీరు సర్వే అప్పుడు వేరుండే, ఇప్పుడు సర్వే మీరే చూస్తున్నారు. ఏడవైనా ఇవి ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు మోడీ గారు రావాలి, మోడీ గారు గెలవాలి, మోడీ గారు ప్రధానమంత్రి కావాలి.
Bandi Sanjay స్థానికేతరుడు కాదు, గెలిచిన తర్వాత ఎక్కువ శాతం హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు బహిరంగ
ఆయన ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసిండు? హుజూరాబాద్కి వచ్చిండా?
మీరు ఒక్కటే
మేడిపల్లికి వచ్చిండా? కథలాపూర్కి వచ్చిండా? సిరిసిల్లకు వచ్చిండా? ఏం చేసిండు? వ్యాపారాలు చేసుకున్నాడు, పైసలు సంపాదించుకున్నాడు. ఆయన పార్లమెంట్లో మాట్లాడాడు. పార్లమెంట్లో మాట్లాడింది నేషనల్ లెవెల్ పైసలు వచ్చినాయా? ఆయన పార్లమెంట్లో మాట్లాడితే వరంగల్ కరీంనగర్ రోడ్డు పైసలు వచ్చినాయా? ఆయన పార్లమెంట్లో మాట్లాడితే, ఆయన పార్లమెంట్లో మాట్లాడితే ఎల్కతుర్తికి సిద్దిపేట లైన్కి పైసలు వచ్చినాయా? హుస్నాబాద్ పైసలు వచ్చినాయా? ఎల్కతుర్తి సిద్దిపేట పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే కరీంనగర్ జగిత్యాల రోడ్డు పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే ఆరోగ్య పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే గ్రామ సర్పంచ్ పైసలు వచ్చినాయా? ఆయన మాట్లాడితే సిఆర్ఎఫ్ పైసలు వచ్చినాయా? ఏమొచ్చిందని మాట్లాడితే kcr కుటుంబానికి పైసలు సంపాదించుకోవడానికి బ్లాక్మెయిల్కి ఉపయోగపడ్డది అనమాట. ఆయన చాలా పెద్ద మేధావి కదా, స్మార్ట్ సిటీ తీసుకొస్తాడు. ఈయన చాలా పెద్ద మేధావి, పార్లమెంట్లో మాట్లాడింది కదా. కేంద్రం ఇచ్చినటువంటి 196 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వము 5 సంవత్సరాల పాటు దారి మళ్లిస్తే మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వకుంటే పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలే? 12B status రావడానికి ఎందుకు సహకరించలే? శాతవాహన యూనివర్సిటీకి ఎస్ఆర్ కాలేజ్ అటానమీ హోదాకి ఎందుకు సహకరించలే? ఇలా గాంధీ సంకల్ప యాత్ర చేసినాం, ప్రతి మండలంలో తిరిగినాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన లాంటి అహంకార భావజాలం వంటి ఆ కుటుంబ పాలనను తెలంగాణ రాష్ట్రంలో అంతమొందించడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి ఆ కుటుంబం యొక్క పాలనను అంతమొందించాలని చెప్పి ప్రజలు కసితోని కక్షతోని ఉన్నారు. కాబట్టి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి 150 రోజుల పాటు bandi sanjay 1600 కిలోమీటర్లు ఎండలో వానలో వర్షంలో పాదయాత్ర చేసిండు. నీ ముఖ్యమంత్రిని గెలిపిస్తే, నీ ముఖ్యమంత్రిని మీ బంధువు ముఖ్యమంత్రిని చేస్తే ఎన్ని రోజులు ఎన్ని గ్రామాలు తిరిగిండు, ఎన్ని రోజులు ఎన్ని జిల్లాలు తిరిగిండు, ఎన్ని రోజులు ఎన్ని మండలాలు తిరిగిండు, ఎన్ని రోజులు ప్రజా సమస్యలు పట్టించుకున్నాడు, ఎన్ని రోజులు తాగి ఫామ్ హౌస్ అన్నాడు, ఎన్ని రోజులు తాగి ప్రగతి భవన్ అన్నాడు, ఎన్ని రోజులు తాంత్రిక పూజలు చేసిండు, ఎన్ని రోజులు యాంత్రిక పూజలు చేసిండు, ఎక్కడెక్కడ నిమ్మకాయలు పెట్టిండు, ఏ రాష్ట్రానికి పోయి పూజలు చేసిండు. ఉప ఎన్నికలు వస్తేనే నీ ముఖ్యమంత్రి బయటకు వచ్చిండు. నువ్వు అసలు నువ్వు ఈయన ఉప ఎన్నికలప్పుడు కనవాలి, ఈయన ఉప ఎన్నికలప్పుడు కూడా ఈయన కనవాలి, ఇది మీ పెద్ద మేధావి కనవాలి, ఆయన కానీ ఉంచుకోడు పెద్ద మేధావి అని. నీ మేధావిత్వం దేనికి ఉపయోగపడ్డది?
ఇవాళ bandi sanjay ఏం చేసిండో నీకు చెవులు, నీకు కళ్ళు, నీకు నోరు, నీకు నిజంగా మేధావితనం ఉంటే ఒక్కసారి నీ ఎంబడి కెమెరా పెట్టుకో, లేకుంటే నేనే కెమెరా పంపుతా. ప్రతి గ్రామంలో తిరుగు, తెలంగాణ మొత్తం తిరుగు. తెలంగాణ మొత్తం తిరిగితే ఇవాళ ఏమంటారు ప్రజలు? ప్రజలు bandi sanjay ఏం చేస్తే ఏమైందో తెలుసుకుంటారు సార్, తెలుసుకో సార్. నీ ముఖ్యమంత్రికి నీకు ఒక అడిగేసి అడిగేసి చేత కాదు. హెలికాప్టర్ కింద దిగుతూనే ఫట్ పని పడ్డాడు నీ ముఖ్యమంత్రి. హెలికాప్టర్లోకి వెళ్ళి కింద దిగుతూనే పడ్డాడు. ఎందుకు పడ్డాడు? bandi sanjay ఏ రోజు ఏ శ్రమంలో మళ్ళీ bandi sanjay వ్యాపారాలు చేసుకోలే. Bandi Sanjay 24 hours, 24 hours ఇలా ప్రజలకు తిరిగిండు. మీ ప్రభుత్వం పెట్టిన కేసులు bandi sanjay ఏం తిరగకుంటే bandi sanjay మీద 100 కేసులు ఎందుకైనాయి?